మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. నా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేక వందనాలు. ముఖ్యంగా మా సంతనన్న విజయవాడ నుంచి మెగా ఆర్గనైజర్స్ని దీవించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను అన్నకి. అలాగే విధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గారికి, మా అన్న ఘనశ్యామ్ గారికి, మన దండు శ్రీనివాస్ అందరికీ నా శుభాభివందనాలు. ఈ యొక్క ఆర్గనైజింగ్ గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నాము. కంటిన్యూస్గా నాలుగు సంవత్సరాలు ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ దిగ్విజయంగా నడిపిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సంవత్సరం తన ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా తన వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని, చిరంజీవి అమ్మాలు ఎప్పుడు తన వెంట ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం ఎనిమిది రోజులు జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ నాలుగు లక్షలు, సెకండ్ ప్రైజ్ రెండు లక్షలుగా మేము ఆర్గనైజర్ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ ఇంత దిగ్విజయం జరగడానికి నా స్నేహితులు పిచ్చి కానీ, మల్లన్న కానీ, నా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజు ఫైనల్స్ కూడా మీరు అందరూ వచ్చి మమ్మల్ని దీవించవలసిందిగా, మా రంగ ఆశయ సాధకులైనటువంటి సంతనన్నని మళ్ళీ ఫైనల్స్ కూడా వచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించవలసిందిగా మిక్కిలిగా వేడుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
క్రీడాభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా క్రికెట్ క్రీడాభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ mega south zone twenty twenty cricket premier league గత పదిహేను ఏళ్ళుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నా, గత నాలుగేళ్ల నుండి ఈ cricket tournaments mega south zone ఆధ్వర్యంలో సౌత్ జోన్ మొత్తం కూడా ఇక్కడ జరపడం చాలా ఆనందదాయకం. ఈ టీంకి మొత్తానికి కూడా దుంబు అండ్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా సహకరించి ఘనశ్యామన్న సహకారంతో, ముఖ్యంగా వాసన్న బాలినేని వాసన్న అన్ని రకాల ప్రోత్సాహంతో, తర్వాత స్థానిక ఎంపీ గారు, అందరు ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ బీజేపీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ వంతు సహకారం, ముఖ్యంగా స్పాన్సర్స్ అందరికి కూడా నా కృతజ్ఞత వందనాలు. ఈ ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా ఎంతో ఇదిగా తీసుకెళ్లాలని కోరుకుంటూ, దానికి నా వంతు కూడా నేను ఏం చేయాలనేది నేను తప్పకుండా సహకరిస్తాను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క క్రికెట్ని నిర్వహిస్తున్నటువంటి మెగా సౌత్ జోన్ ఆర్గనైజర్స్కి డుంబో ఆలియాస్ ప్రసాద్ వారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను.
ఉండాలి.
ఎందుకంటే క్రీడాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పరిచయం చేయడానికి ఇది ఒక మంచి వేదికలా ఉపయోగపడుతుంది. అట్లాంటిది మన ఒంగోలులో ఈ రకమైనటువంటి ఈవెంట్స్ జరపడం చాలా సంతోషకరం. ఒక ఈవెంట్ జరపాలంటే ఎంతో కష్టంతో కూడుకున్నటువంటిది. ఆర్థిక పరంగా కానీ, సమయపరంగా కానీ అన్ని రకాలను ఎదుర్కొని క్రీడాకారుల యొక్క స్ఫూర్తిని చాటుతూ కొత్త క్రీడాకారుల్ని పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ యొక్క south zone, mega south zone వారికి ఇంకోసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ రోజున మెగా సౌత్ జోన్ కార్యక్రమం నాలుగో సంవత్సరానికి అడుగుపెట్టింది. మెగా అభిమానులందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. దా దాంట్లోనే ఒక అభిమానిగా డుంబు కానీ, పిచ్చే కానీ, మిగతా వాళ్ళ బృందం కానీ అందరూ మెగాస్టార్ని స్ఫూర్తిగా తీసుకొని ఒంగోలులో చాలా సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్స్ అయితే ఏమి, ఏదైనా ఒక ప్రాణం రక్తదానం చేయటం అనేది ఎంత గొప్పదనేది ఆయన ద్వారా మెసేజ్ తీసుకొని ఉత్తేజమై యువకులందరూ కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు మాకు తెలిసి పదిహేను ఏళ్ళ నుంచి అదే పనిలో ఉన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంటు సౌత్ జోన్ జరగటం నాలుగో సంవత్సరం. దానికి ఎంతోమంది ప్రోత్సాహకులందరూ ఒంగోలులో ఉన్న పెద్దలందరూ కానీ ఎవరైనా సరే సహకరిస్తుంటారు. ఒకటి మటుకు అందరూ ఈరోజు గొప్పగా చెప్పుకునేది ఏంటంటే వంగవీటి సంతన్ కుమార్ గారు దీనికి అతిథిగా రావటం, దానికి సంబంధించి.
Mega South Zone T twenty cricket tournament ribbon ribbon cut చేసి
శ్రీనివాస్ గారు
ఎస్ శ్రీనివాసరావు గారు బీజేపీ అధ్యక్షులు, వంగవీటి శాంతన్ గారు, అయినాబత్తన ఘనశ్యామ్ గారు, దండు శ్రీనివాసరావు గారు, అలాగే ఇంకో ముఖ్య అతిథులు అందరూ కలిసి మీ యొక్క ఇందుర్తి ప్రసాద్ గారు, పిచ్చయ్య గారు, ఇలా మెగా ఫ్యాన్స్ చాలా వాళ్ళ కప్పి వాళ్ళకి welcome పలికి రిబ్బన్ కట్ చేపిస్తున్నారు. Mega South Zone T twenty cricket tournament
ముందు చెప్తే
ribbon cutting అయిపోయింది. ఇప్పుడే ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళి వారిని కరచాలనం చేసుకొని టాస్.
అనిల్ వెనకరా అనిల్. అన్నా ఇంకోటి షాట్ కొట్టాలి. కెమెరా కెమెరా.
మూడో మూడో బాల్ ఆడండి సార్. చివరి బాల్ ఆడాలా మూడు. Sir right.